స్వామి శరణం స్వామి. ఏలూరు నుండి శబరిమల సైకిల్ యాత్రలో ఇది 12వ రోజు స్వామి. నిన్న నైట్ ఎరుమేలిలో ఆగిపోయి అక్కడే రెస్ట్ తీసుకున్నాం స్వామి. ఈరోజు ఉదయం అక్కడి నుంచి బయలుదేరుతున్నాం స్వామి.
శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
ఎరుమేలి నుంచి పంబొచ్చే దారి చూడండి స్వామి. చాలా అంటే చాలా అప్పులు ఉన్నాయి. చాలా కష్టపడ్డాము. అనుకోలేదు ఇంత ఉంటుందని. అంటే 2016లో వచ్చాను కానీ మరి ఇంతలా లేదు. అప్పు ఎక్కిన తర్వాత ఫుల్ డౌన్. ఆ డౌన్ దెబ్బకి మా బ్రేక్ లబ్బర్లు అరిగిపోయినాయి స్వామి. బ్రేక్ లబ్బర్లు మారుతున్నారు మా సాయి స్వామి. చూపిస్తా చూడండి అరిగిపోయినాయి కూడా ఎలా అయిపోయినాయి అని. చూడండి స్వామి ఎలా అయిపోయినాయి ఆ లబ్బర్లు. ఇది మా బ్రేక్ లబ్బర్ల పరిస్థితి. చాలా అంటే చాలా డౌన్, చాలా డేంజర్ స్వామి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రోడ్లలో. ఎరుమేలి నుంచి నీలక్కల్ వెళ్ళే దారిలో మన ఆంధ్ర వాళ్ళది అన్నదాన సత్రం ఒకటి ఉంది స్వామి. ఆ సత్రం చూసి ఆగాం మేము. వాళ్ళు కూడా చూసి ఆపారు మమ్మల్ని. ఈ లోపలికి వెళ్ళి భిక్ష చేయమన్నారు, చేసాం స్వామి. చూడండి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చాలా నీట్గా హైజీన్గా మెయింటైన్ చేస్తున్నారు స్వామి. అంతా బాగా మెయింటైన్ చేస్తున్నారు మన ఆంధ్ర స్వాములే అంట స్వామి. మా స్వాములందరూ తింటున్నారు చూడండి. కూరగాయలు కటింగ్ చేస్తున్నారు చూడండి స్వామి. నీట్గా మెయింటైన్ చేస్తున్నారు మొత్తం. కిచెన్ చూపిస్తాను చూడండి. కిచెన్ దగ్గర ఇలా ఉంది. ఇక్కడే మనకి వడ్డిస్తారు స్వామి. మనం ప్లేట్ తీసుకొని మనం వెళ్ళి పెట్టుకొని వెళ్ళి కూర్చొని తినాలి స్వామి. అయితే అక్కడ మెయింటైన్ చేసే స్వామిని, స్వామి ఇదే దీని గురించి మీ మాటల్లో చెప్పండి స్వామి అని అడిగాను. ఆయన చెప్తారు వినండి.
అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ వారు శబరిమలకు వచ్చేటువంటి భక్తుల కొరకు ఇక్కడ అన్ని సౌకర్యాలతో ఈ యొక్క అన్నదాన మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. ఈ అన్నదాన మందిరం యావత్ అయ్యప్ప భక్తులకు మరియు గురుస్వాములకు, ప్రతి రాష్ట్రం నుంచి వచ్చే ప్రతి ఒక్క భక్తులకు అందుబాటులో ఉండాలని కోరికతో మా నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ కె అయ్యప్పదాస్ గారి వారి ఆకాంక్షతో కొన్ని సంవత్సరాల తపనతో ఈ యొక్క భవనాన్ని ఏర్పరచడం జరిగింది స్వామి. గత సంవత్సరం కూడా ఈ భవనంలో మేము కిరాయి తీసుకొని మరీ ఈ అన్నదానాన్ని నిర్వహించాము. కానీ ఆ అయ్యప్ప కృప వల్ల, అయ్యప్ప ఆశీస్సులు, అదేవిధంగా దాతల సహకారం, ఏబీవీపీ సభ్యుల కృషి వల్ల ఈరోజు ఈ భవనం ఇంత సుందరంగా తీర్చిదిద్దడమైంది స్వామి.
ఇట్టి అన్నదానం మేము ఒక 14 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుండి మేము ప్రారంభించడం జరిగింది స్వామి. ఎరిమేలిలో, సెంగొట్టాయలో, పళని అండ్ నారాయణతోడు, లాహా ఎస్టేట్, ఈ వివిధ ప్రాంతాలలో అయ్యప్ప భక్తుల కొరకు మేము 14-15 సంవత్సరాలుగా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం స్వామి. ఇప్పుడు మాకు ఇన్ని సంవత్సరాల తర్వాత సొంత భవనం అనేది ఏర్పరచుకోవడం జరిగింది. అది కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు స్వామి. ఒకసారి స్వామి శరణం. ఈ భవనాన్ని కూడా మీరు ఒకసారి యూట్యూబ్ ప్రేక్షకులకు మరియు సోషల్ మీడియా ప్రేక్షకులకు చూపించగలరని కోరుతున్నాం స్వామి. అదేవిధంగా ఈ యొక్క భవనంలో అన్నదాన కార్యక్రమం శబరిమల ఎప్పుడైతే ఓపెన్ ఉంటుందో అప్పుడు ఈ భవనం అనేది ఖచ్చితంగా ఓపెన్ చేయబడి ఉంటుంది స్వామి. అప్పుడు ప్రతి ఒక్కరికి అన్నదానం అనేది ఇక్కడ అన్నప్రసాదం, అయ్యప్ప అందించినటువంటి అన్నప్రసాదం ఖచ్చితంగా మీకు అందరికీ లభిస్తుందని మేము చెప్పగలం స్వామి. అదేవిధంగా మొన్న 15 నవంబర్ 2024 గారు ప్రారంభమైంది స్వామి అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమం జనవరి 20 తారీఖు వరకు, 2025 వరకు కొనసాగుతుంది స్వామి. ఉదయం 7 గంటల నుంచి మొదలుకొని నైట్ 10 గంటల వరకు నిరంతరం నిత్య అన్నదానం జరుగుతుంది స్వామి. ఖచ్చితంగా శబరిమలకు వచ్చేటువంటి ఇరు రాష్ట్రాల ప్రజలు, తెలుగు రాష్ట్రాల నుంచి కాక ఇతర తమిళనాడు, కేరళ, కర్ణాటక నుంచి వచ్చే ప్రాంతాల వారందరికీ అందుబాటులో ఉండే విధంగా ఎరిమేలి నుండి శబరిమలకు వెళ్ళేటువంటి మార్గం మధ్యలో నారాయణతోడ్ అనే ప్రాంతంలో ఈ యొక్క అన్నదాన భవనాన్ని నిర్మించడం జరిగింది స్వామి. ప్రతి ఒక్కరు ఈ అన్నదాన భవనంలో వచ్చి మా యొక్క ఈ అయ్యప్ప అందించినటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించి ఇతరులు కూడా తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. ఈ యొక్క అన్నదాన భవనంలో మా అయ్యప్పదాస్ గారు ఎంతో మందికి స్థానం కల్పించారు స్వామి. అదేవిధంగా నేను తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళి ఈ యొక్క అన్నదాన భవనానికి మొట్టమొదటి క్యాంప్ ఆఫీసర్గా వ్యవహరించడం జరుగుతుంది స్వామి. ఈ యొక్క అద్భుతమైన స్థానాన్ని నాకు అందించినటువంటి అయ్యప్పదాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరియు అదేవిధంగా ఈ యొక్క అన్నదాన భవనం ఈరోజు ఇంత ముందుకు రావడానికి ప్రతి ఒక్కరికి సేవలు అందించడానికి కారణం దీనికి దాతలుగా చాలామంది కృషి చేశారు స్వామి. వారందరికీ పేరు పేరున మరియు మా ఏబీవీపీ సభ్యులకు కూడా పేరు పేరున కృతజ్ఞతలు స్వామి. ప్రతి ఒక్కరు ఈ యొక్క అన్నదాన భవనాన్ని రావాలి, ఈ ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అదే విధంగా
మాది ఏలూరు స్వామి.
స్వామి, అదే విధంగా పశ్చిమ గోదావరి ఏలూరు జిల్లా నుంచి, ఏలూరు నుంచి సైకిల్ యాత్ర ప్రారంభించి ఇక్కడ దాకా వచ్చారు స్వామి. సైకిల్ యాత్రలో భాగంగా మా అన్నదాన సత్రాన్ని సందర్శించి అయ్యప్ప అందించినటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించారు స్వామి. అందుకు ప్రత్యేక కృతజ్ఞతలు స్వామి. అదేవిధంగా భోజనం ఏ విధంగా ఉందో మీరు తెలియజేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను స్వామి.
చాలా బాగుంది స్వామి భోజనం. ప్రతి ఒక్కరు వచ్చి ఆరగించిగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మీకు కృతజ్ఞతలు స్వామి. స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి శరణం.
అక్కడి నుంచి పంపకు చేరుకున్నాం స్వామి. సాయంత్రం 4:30కి. అక్కడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటే అక్కడ అడిగాం స్వామి, సైకిల్ పెట్టుకుంటామని. పెట్టుకోమన్నారు. మా స్వాములు చూడండి ఎంత ఆనందంగా ఉన్నారో. పడ్డ కష్టం అంతా మర్చిపోయి పంబని చూడగానే ఒకసారి ఆనందం వచ్చింది మా స్వాములకి. ఇక్కడే హారతి తీసుకుంటున్నాం స్వామి ఇప్పుడు.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, భగవాన్ శరణం, దేవి శరణం, దేవన్ శరణం, భగవతియే, భగవానే.
అయిపోయిన తర్వాత పంబ నుంచి బయలుదేరాం స్వామి. అందరం ఇడుముళ్ళు ఎత్తుకున్నాం. పంబ నుంచి కొండ ఎక్కడం స్టార్ట్ చేస్తున్నాం స్వామి. 8 గంటలకు ఎక్కడం స్టార్ట్ చేసాం స్వామి. దారిలో చూడండి ఎలా ఉందో. స్వాములు వస్తున్నారు, బాగానే ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఎంత ఈ టైంకి ఎంత ఫ్లోటింగ్ లేదు, కానీ ఈసారి కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువగానే ఉంది. చూడండి స్వామి ఎలా ఉన్నారు స్వాములు, ఫుల్గానే ఉన్నారు. బట్ కానీ తొందరగానే అయిపోతుంది దర్శనం మాత్రం, తొందరగానే అయిపోతుంది, ఫ్రీగానే అవుతుంది. 12 రోజుల నుంచి పడ్డ కష్టం అంతా ఒక్క నిమిషంలో పోయింది స్వామి. ఆ స్వామి చూడగానే సన్నిధానంలో అడుగు పెడితే అదొక వింత అనుభూతి స్వామి. దర్శనం అయిపోయిన తర్వాత ఇడుముళ్ళన్నీ ఒక దగ్గర పెట్టుకొని ఉన్నాం స్వామి. ఇక్కడ ఇరుముళ్ళు ఇప్పేసుకొని మా పని అంతా అయిపోయిన తర్వాత ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేస్తాం స్వామి. స్వామి శరణం స్వామి. మా వీడియోస్ చూసి లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. నేను మీ Eluru abbai.